వర్షాకాలానికి కావలసినటువంటి మరి తయారీ ఏంటైతే ఉందో, మట్టి మిశ్రమం కానీ కుండీలు సర్దుకోవడం కానీ అన్నీ చేయాలి కదా, దానికోసం సిద్ధమవుతున్నటువంటి తోట. నమస్తే, సేద్యం మిద్దె తోట యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం మిడ్ సమ్మర్లో ఉన్నాం, వచ్చేది వర్షాకాలం. మరి దానికి కావలసినటువంటిది తయారీ ఎట్లా చేస్తున్నామో చూద్దాం. ఇదిగో నేనైతే నా కుండీలలో ఉన్నటువంటి పాత మట్టి అంతా పెట్టాము. కొంచెం నేను ఈసారి కోకోపీట్ బదులు పిండి గిన్నె దగ్గర నుండి ఉనక తెప్పించాను, బియ్యము మిల్లుల దగ్గర నుండి. ఈ కుండీలలో ఉన్నటువంటి మన పాత మట్టి ముందు గార్డెన్లో ఎండిపోయినాయి కూరగాయలు ఇప్పటికున్నాయన్నీ ఎండిపోయినవన్నీ తీసేసి మట్టి అంతా కూడా ఒకచోట వేయించాను. మట్టి, తర్వాత ఈ ఉనక, కొంచెం ఇసుక, ఆవు పేడ గోశాల నుండి తెప్పించాను. ఇవన్నీ కలిపి శుభ్రంగా మిశ్రమం చేసి మొత్తంగా కలిపేస్తే ఈ మాదిరి కనపడుతుందండి. దీనికి ఇంకా మళ్ళీ ఏ వేరు తెగులు రాకుండా ఉండడానికి మళ్ళీ ఈ సూడోమోనాస్, అట్లాగే బోన్ మీల్ ఒకటి, ఇవన్నీ కూడా ఇస్తే తప్ప మనకు మళ్ళీ వర్షాకాలంలో వేరు పురుగు తగలకుండా మొక్కను కాపాడుకోవడానికి కావాల్సినటువంటి కావాలి. కాబట్టి ఈ రెండు కూడా ఇందులో కలుపుతున్నానండి. ఈ రెండు కలిపిన తర్వాత మళ్ళీ ఒక్కసారి బాగా మిశ్రమం మంచిగా పారతో కలిపేస్తే ఇక ఈసారికి మనం దీన్ని ఎత్తుకోవచ్చు. అంటే నేనైతే ఇవన్నీ కలిపేసి మళ్ళీ కుండీలలోకి ఎత్తిచ్చేస్తే విత్తనాలు చల్లుకోవాల్సినవి విత్తనాలు మొలకలు వచ్చాక మొక్కలు పెట్టుకోవడానికి ఈజీగా ఉండడానికి చేయవలసినటువంటి ముందు తయారీ. ఈరోజు కాస్త నిజానికి వర్షం వస్తుంది అని చెప్పినటువంటి టైం కాబట్టి కాస్త చల్లగా ఉంది ఈ పని, అందుకనే ఈ పనికి పూనుకున్నాం. మొత్తంగా కావలసినటువంటి అన్నీ వేసిన తర్వాత మిశ్రమాన్ని అంతా మళ్ళీ ఒక్కసారి కిందకి మీదకి అంతా కలిపితే ఇక రెడీ అండి. మనం దాన్ని ఇట్లా కలుపుకొని దాన్ని కుండీలలోకి ఎత్తుకుంటే ఈ సంవత్సరానికి మనకి ఇంకా పెట్టుకునే కూరగాయలకి దాదాపు ఒక సీజన్కి సరిపోయిన కూరగాయలకి మనం మళ్ళీ ఇప్పుడప్పుడే ఏమి ఇవ్వక్కర్లేదు. అయితే దీంట్లో నేను కొంచెం ఒక పని ఏం చేశానంటే, ఇందులో మళ్ళీ మొన్న ఎండల్లో వచ్చిన బాగా ఎండాకైతే చాలా వచ్చింది. దాన్ని ముందే ప్రతి కుండీలో అడుగున వేసాను. అడుగున వేసి కొంచెం ఇది నింపేశాను కొద్దిగా, ఒక ఆల్మోస్ట్ ఒక లేయర్ అంతా కూడా ఎండాకేసి తర్వాత ఈ మట్టి అంతా నింపాను. అన్ని కుండీలు దాదాపుగా నింపేశానండి. ఇక టమాటా, వంకాయ, బెండకాయ వాటెవర్ ఇక ఏమేమి ఉన్నాయో అన్నీ పెట్టుకోవచ్చు అనేసి ఇప్పుడు నెక్స్ట్ విత్తనాలు చల్లుకోవడానికి సిద్ధం చేశాను. సో మొత్తంగా అయితే ఇదండి తోటలో నేను పెట్టుకున్నటువంటి, అంటే తోటకి సిద్ధం చేసుకున్నటువంటి కుండీలు. అయితే తోటలో ఉన్న దాంట్లో దాదాపు ఓ 30% ప్లాంట్స్ కుండీలు అయితే నేను ఇచ్చేసాను. సో అప్పుడు మొత్తంగా అయింది. ఇది ఈరోజుకి నా వీడియో ఇదే అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకేదైనా అనిపిస్తే కామెంట్స్ రూపంలో పెట్టండి. కొద్దిగా చల్లగా వాతావరణం చల్లగా ఉంది కాబట్టి చెట్లు కూడా ఆనందంగా కనిపిస్తున్నాయండి. ఉంటాను.